నిజంగా, మనస్ఫూర్తిగా నువ్వు ఒకరిని ప్రేమిస్తే వాళ్లతో ఇలాగే ఉండాలి. ప్రేమించిన వాళ్ల ఇష్టాలను గౌరవించడం నేర్పుకోవాలి. అలాగే వాళ్లకి ఇష్టం లేనివాటి గురించి, ఇష్టం లేని పనులు చేయమని బలవంతం చేయకూడదు. ప్రేమలో షరతులు ఉండకూడదు, షరతులతో కూడిన ప్రేమ ఎక్కువ కాలం నిలబడదు. నువ్వు ఒకరిని ప్రేమిస్తున్నప్పుడు షరతుల్లేకుండా ఉండాలి. ప్రేమలో షరతులు విధించిన క్షణమే అదొక వ్యాపార లావాదేవీగా మారిపోతుంది. ప్రేమిస్తున్న వాళ్ల దగ్గర నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఖచ్చితంగా ఇదే చెయ్యాలి అని అనకూడదు. నిజాయితీగా ప్రేమించేవారు ఎప్పుడు కూడా అవతలివారిని నమ్మించాలి అనుకోరు. కాని టైం పాస్కి ప్రేమించేవాళ్ళు సోల్లు మాటలు ఎక్కువగా చెప్తారు. నిన్ను మోసం చేసే ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి, నీ మీద నిజంగా ప్రేమ ఉండదు. వాళ్ళకి నీ అవసరం తీరగానే నిన్ను వదిలేస్తారు. ఇలాంటి వారిని తొందరగా నమ్మి మోసపోయి బాధపడుతుంటారు. కాబట్టి నువ్వు ఒకరిని నమ్మే ముందు బాగా ఆలోచించు, గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని రోజుకి ఒక్క వంద సార్లు అయినా అంటారు. కానీ నిజముగా ప్రేమించేవాళ్లు ఎవరు అన్నిసార్లు అంతలా చెప్పరు నీతో.